నమస్తే సినిమా లవర్స్, ఈరోజు మీ ముందుకు హిందీలో రూపొందించబడి ఘన విజయం సాధించిన పంచాయత్ అనే వెబ్ సిరీస్ రివ్యూ మరియు ఎక్స్ప్లెనేషన్ కోసం వచ్చేసాను. మామా, ఈ సిరీస్ హిందీలో ప్రైమ్ వీడియోలో అందుబాటులో ఉంది. అయినా కూడా మన తెలుగు వారి కోసం ఈ సిరీస్ని తెలుగులో వివరిస్తాను. అభిషేక్ త్రిపాఠి అనే ఒక యువకుడు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి సిటీలో తన జీవనాన్ని కొనసాగిస్తుంటాడు. అతడికి సిటీలోనే మంచి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ బ్రతకాలని కోరిక. కానీ అతడికి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో బలియా జిల్లాలో ఫులేరా అనే గ్రామం, ఆ గ్రామ కార్యదర్శి అనగా సెక్రటరీగా ఉద్యోగం వచ్చింది. అతడికి ఆ ఊరికి వెళ్ళి ఉద్యోగం చేయాలని లేదు. కానీ తన స్నేహితుడు ఇచ్చిన మోటివేషన్తో ఆ ఊరికి బయలుదేరాడు. అభిషేక్ ఫులేరా గ్రామానికి చేరుకున్నాడు. ఆ గ్రామ పంచాయతీలో పనిచేసే పంచాయతీ సహాయకుడు వికాస్ మరియు ఉప సర్పంచ్ ప్రహ్లాద్ ఇద్దరు అభిషేక్ని సాదరంగా ఆహ్వానించారు. అతడి కోసం అతడి నోరు తీపి చేయడానికై ఉంచిన 4 స్వీట్లను వీరిద్దరూ అతను రాకముందే 2 స్వీట్లను లాగించి 2 స్వీట్లను మిగిల్చారు. ఆ తర్వాత పరిచయాలు చేసుకున్నాక ఆ గ్రామ పంచాయతీ కార్యాలయానికి తాళం వేసి ఉండడంతో అభిషేక్ తాళం చెవి గురించి అడగగా ఒక ఆసక్తికరమైన విషయాన్ని అభిషేక్కి తెలియజేస్తారు. అదేమిటంటే, ఈ ఊరికి సర్పంచ్గా చేసిన వ్యక్తి ఈసారి ప్రభుత్వం ఈ ఊరికి లేడీస్ కోటా ఇవ్వగా తన భార్య మంజుదేవిని సర్పంచ్గా గెలిపించాడు. కానీ నడిపించేది అంతా బ్రిజ్ భూషణ్ అలియాస్ ప్రధాన్జీ అని చెప్తారు. ఈ కార్యాలయానికి తాళం చెవి ప్రధాన్జీ దగ్గరే ఉంటుంది అని తెలిపారు. అంతలోనే సర్పంచ్గా వ్యవహరిస్తున్న ప్రధాన్జీ అక్కడికి చేరుకున్నాడు. అభిషేక్ని పలకరించారు. ఆ తర్వాత తాళం చెవి గురించి తన జేబులో చూడగా ఎక్కడ కూడా కనిపించలేదు. అయ్యో, మల విసర్జనకి వెళ్ళి వచ్చే దారిలో ఎక్కడో పడేసుకున్నాను. మా ఇంట్లో మరుగుదొడ్లు ఉన్నాయి, కానీ అప్పుడప్పుడు సరదా కోసం అలా బయటికి వెళ్తుంటాము అని సమాధానమిచ్చాడు. మీరు కూడా మాతో రండి, వచ్చి తాళం చెవి వెతుకుతూ ఈ ఊరి పొలాల్ని చూడొచ్చు అని అభిషేక్ని వెంట తీసుకెళ్తాడు. ఊర్లో సంగతి తెలిసిందే కదా మావా, ఇంట్లో మరుగుదొడ్లు ఉన్నా కూడా అలా సరదాగా బయటికి వెళ్తుంటారు. అలా ఈ పెద్ద మనిషి చేసిన ఘనకార్యానికి పొలాలన్నీ వెతుకుతారు. కానీ తాళం చెవి ఎక్కడ కూడా దొరకలేదు. అయితే తాళాన్ని పగలగొట్టాలని అభిషేక్ ప్రధాన్జీ మరియు పంచాయత్ సహాయకుడు వికాస్కి చెప్పగా తాళాన్ని పగలగొట్టే సమస్య లేదని, ఎందుకంటే ఆ తాళాన్ని ప్రధాన్జీ భార్య అయిన మంజుదేవి అనగా అసలు సర్పంచ్ తన పుట్టినిల్లు నుండి తెచ్చుకుంది కాబట్టి ఆ సాహసం ఎవరూ చేయబోమని చెప్పారు. పంచాయత్ సహాయకుడైన వికాస్ని పక్క ఊరికి వెళ్ళి ఆ తాళం తీయడానికి ఎవరైనా మేస్త్రి ఉంటే తీసుకురమ్మని చెప్పారు. అభిషేక్ సిటీ నుండి వస్తూ వస్తూ తన బైక్ తీసుకొచ్చాడు. అయితే వికాస్ ఆ బండి మీదే మేస్త్రి కోసం బయలుదేరాడు.
అంతలోనే ప్రధాన్జీకి తన భార్య మంజుదేవి ఫోన్ చేసి తాళం ఎక్కడ పోగొట్టుకున్నారు అని ప్రశ్నించింది. అభిషేక్ అలియా సచివ్జీ. సచివ్ అంటే గ్రామ కార్యదర్శి. ప్రధాన్జీ సచివ్జీని, నేను ఇప్పుడే ఇంటికి వెళ్ళొస్తాను, అప్పటి వరకు వికాస్ వచ్చేస్తాడు, తాళం తీయగానే మీరు ప్రశాంతంగా మీకిచ్చిన గదిలో సేద తీరమని, అప్పటి వరకు మా ఊరు చాలా అందంగా ఉంటుంది, ఓసారి అలా తిరిగి రమ్మని చెప్పి వెళ్ళిపోతాడు. ఉప సర్పంచ్ అయిన ప్రహ్లాద్ గ్రామ పంచాయతీ ఎదురుగా ఉన్న వాటర్ ట్యాంక్ ఎక్కి చూడండి, మా ఊరు మొత్తం కనిపిస్తుంది, ఒక్కసారి ఎక్కి చూడండి, మీరు మా ఊరితో ప్రేమలో పడిపోతారని చెప్పాడు. ప్రధాన్జీ ఇంటికి చేరుకోగానే భార్య మంజుదేవి తాళం చెవి గురించి రుసరుసలాడుతుంది. ప్రధాన్జీ తన భార్య మంజుతో, సచివ్జీని ఈరోజు మన ఇంటికి పిలుద్దామా భోజనానికి? పాపం అతను ఉదయం నుండి ఏమీ తినలేదు, అలాగే నీతో పరిచయం అయినట్లుగా కూడా ఉంటుంది అని వివరించాడు. అందుకు మంజు, నేనేం చేయాలి అతన్ని పరిచయం చేసుకొని అని సమాధానమిచ్చింది. సచివ్జీ ఊర్లో తిరిగి ఒక చిన్న కొట్టులో బిస్కెట్స్ తీసుకున్నాడు. అప్పుడు ఆ కొట్టు దగ్గర ఒక వ్యక్తి తన ఇంటిని గడపడానికి డబ్బులు లేక, వంట నూనె కోసం డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నాడు. అభిషేక్ని చూసి ఇతనే కొత్తగా వచ్చిన సచివ్జీ అని తెలుసుకుని, నాకు గ్రామ పంచాయతీ తరపున 500 రావాల్సి ఉంది సారు, నేను ఈ ఊరి పనిచేశాను, నాకు ఆ డబ్బులు ఇప్పించండి సారు అని చెప్పుకున్నాడు. అందుకు సచివ్జీ, ఇంకా కార్యాలయం తీయలేదు, తీశాక వచ్చి తీసుకో అని బదులిచ్చాడు. వికాస్ తిరిగి పంచాయతీకి చేరుకున్నాడు. కానీ మేస్త్రిని తీసుకురాలేదు. ఎందుకు అని అడగ్గా, తీసుకొస్తున్న మార్గ మధ్యలో మేస్త్రికి అతని భార్య నుండి డెలివరీకి ఎమర్జెన్సీ కాల్ అని వచ్చింది. ఎమర్జెన్సీ అంటున్నారని చెప్పి వారిద్దరిని బైక్ మీద ఎక్కించుకొని కొంచెం స్పీడ్గా నడిపాను. దారిలో ఎక్కడి నుంచి వచ్చిందో గాని ఒక బర్రెను ఢీకొన్నాను. సైడ్ ఇండికేటర్ పగిలిపోయింది. వారిద్దరిని హాస్పిటల్లో జాయిన్ చేసి వచ్చానని చెప్పాడు. అయితే ఆ మేస్త్రి రావడానికి మరో 2 రోజులు పడుతుందని వికాస్ తెలిపాడు. ఈ విషయం విన్నాక అయితే ఎలాగైనా తాళం పగలగొట్టాల్సిందే అని సచివ్జీ చెప్పాడు. వికాస్ ప్రధాన్జీకి ఫోన్ చేసి సచివ్జీ తాళం పగలగొట్టమని చెప్తున్నాడని చెప్పాడు. ప్రధాన్జీ ఇదే విషయాన్ని మంజుదేవికి వివరించగా ససేమీరా వద్దని వారించింది. మరి అలా అయితే ఎలా? ఈ 2 రోజులు సచివ్జీ ఎక్కడ తలదాచుకుంటాడు? అయితే ఒక పని చేద్దాం, మన ఇంట్లోనే ఒక గదిలో ఉంచుదాం అని అన్నాడు. అందుకు మంజుదేవి, ఇంట్లో పెళ్లి కావాల్సిన అమ్మాయి ఉంది, ఎవరో ముక్కు మొహం తెలియని వ్యక్తిని ఇంట్లో ఎలా ఉంచుకుంటాం అని అడగ్గా ప్రధాన్జీ, అలా ఏం లేదు, అతను ఈ ఊరికి కార్యదర్శి, అందులోనూ మన క్యాస్ట్ వాడేనని చెప్తాడు. అవునా, అలా అయితే మన అమ్మాయిని తనకే ఇచ్చి చేద్దాం అని మంజుదేవి అంటుంది. కానీ అతడి నెల జీతం చాలా తక్కువ అని ప్రధాన్ అంటాడు.
చివరగా మంజుదేవి అతన్ని ఇంట్లో ఉండడానికి వీల్లేదు, కానీ ఆ తాళం పగలగొట్టమని చెప్తుంది. అంతేకాకుండా రాత్రికి భోజనానికి తీసుకురమ్మని కూడా చెప్తుంది. రాత్రి కాగానే సచివ్జీని ప్రధాన్జీ తన ఇంటికి తీసుకెళ్లి ఇద్దరూ కలిసి భోజనం చేస్తారు. మరోవైపు వికాస్ ఆ తాళం పగలగొట్టే క్రమంలో పూర్తి తలుపునే పడగొట్టేశాడు. ఆఖరికి సచివ్జీ పంచాయత్ కార్యాలయం లోపలికి వెళ్లి చూడగా అది ఒక పాడుబడ్డ భవనంలా కనిపించింది. ఇక్కడ తను ఉండేది ఎలా అని అనుకున్నాడు. సిటీలో ఉన్న తన స్నేహితుడికి కాల్ చేసి నాకు ఈ జాబ్ నచ్చలేదని చెప్పగా తన ఫ్రెండ్, తొందరపడకు, నీకు ఎంబీఏ క్యాట్ ఎగ్జామ్ని పాస్ అవ్వాలంటే నీకు కావాల్సిన బుక్స్ నేను కొరియర్ చేస్తాను, ఎంబీఏ వారికి నువ్వు చేసే ఈ జాబ్ చాలా ఇంపార్టెంట్ అని మోటివేట్ చేస్తాడు. రోజూ రాత్రి 3 నుంచి 4 గంటలు నీ డ్యూటీ అయ్యాక బాగా చదివి ప్రిపేర్ అవ్వమని చెప్తాడు. సచివ్జీ ప్రస్తుతం తను ఉన్న ఫులేరా గ్రామం, బలియా జిల్లా, ఉత్తరప్రదేశ్ స్టేట్ అడ్రస్ చెప్తాడు. అంతలోనే కరెంటు పోయింది. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి మరియు ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి మరియు మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మామ, నా ఎక్స్ప్లెనేషన్ వింటూ ప్రైమ్ వీడియోలో స్ట్రీమ్ అవుతున్న పంచాయత్ సిరీస్ని చూసి ఆనందించండి. చిరిగిన ప్యాంట్ అయినా వేసుకో, కానీ కాకతీయ కథలు అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. Be happy, be strong, love your family and love your country. Jai Hind.